Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో అయితే చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో అయితే చూడండి, ఇంకా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటిలో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. అయితే ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆనెక్స్ బీడ్స్లో గ్రీన్ కలర్ అవైలబుల్ ఉందండి. గ్రీన్ కలర్ ఒకటి, డుల్డుల్ బీడ్స్లో కూడా గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మ్యాట్లో వస్తుందన్నమాట. మ్యాట్లో వస్తుందండి. మీరు ఇది బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు స్పిన్నర్స్కైనా సరే వేసుకోవచ్చు. నేను ఆనెక్స్ బీడ్స్ చూపించాను కదా, వాటికి గ్రీన్ కలర్కి కూడా మ్యాచ్ అవుతుందండి. ఇలా సైడ్కి వచ్చేసి ఇలా ఎలిఫెంట్ వస్తుంది, టోటల్గా మేక్ చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే డీ హుక్ ఏమి ఉండదండి, ఇలానే వస్తుంది అనమాట. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే బాగుంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా మీకు సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీసే ఉంది మీకు వన్ టెన్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది యాక్చువల్గా వచ్చేసి one one fifty one sixty rupees piece అండి. సింగిల్ పీస్ ఉన్నందుకు వన్ టెన్కి ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఒపెక్ బీడ్స్ అండి. ఒపెక్ బీడ్స్లో ఇవి త్రీ పాయింట్ అలా త్రీ ఎంఎం సైజ్ అనమాట, త్రీ పాయింట్ టూ అలా ఉంటాయండి. ఒపెక్ బీడ్స్ షైనింగ్ కూడా ఇలా ఉంటాయి, కటింగ్స్ వస్తాయండి. ఒపెక్ బీడ్స్ ఆల్రెడీ తెలుసు మీ అందరికీ కూడా. ఇవి six seven eight nine ten ten lines అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఓన్లీ మీకు సింగిల్ లైన్ నైంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇందులో స్టాక్ అవైలబుల్ లేదనమాట. టెన్ టెన్ లైన్సే ఉన్నాయండి. నైన్టీన్ రూపీస్ సింగిల్ పీస్ ఇస్తున్నా, సింగిల్ లైన్ ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఆనెక్స్ ఒపెక్స్ బీడ్స్ అండి, ఒపెక్ బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవి టెన్ లైన్స్ ఉన్నందుకు మీకు హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఈ థ్రెడ్కి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చూపిస్తానండి ఒకసారి చూడండి. మీరు త్రీ లైన్స్ కానీ ఫైవ్ లైన్స్ కానీ మంచి ఇలాంటి ఆఫర్లో ఇస్తున్నప్పుడు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే మీకు తక్కువ కాస్ట్ పడుతుంది. అలాగే మంచి మంచి ఓపెక్ బీడ్స్ కూడా మీకు వచ్చేస్తాయి అనమాట. ఇలాంటి లాకెట్కి చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వీటికి కమ్మలు కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుందన్నమాట. ఇక్కడ సైడ్ కూడా హోల్స్ అయితే ఇచ్చేసారు. మీకు నచ్చినట్టుగా మేకింగ్ చేసుకోండి. ఇలాంటిది ఏదైనా లాకెట్ ఉన్నా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మన దగ్గర బిగ్ సైజ్ ఏదైనా లాకెట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా వీటికి ఏ లాకెట్ అయినా సరే వస్తుందండి.
ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా స్టోన్ బీడ్స్ అనమాట. సీజర్స్ స్టోన్లోనే మీకు త్రీ ఎంఎం అది ఫోర్ ఎంఎం సైజ్ ఉంటుంది, డ్రమ్ షేప్ ఉంటుందండి. ఇవి five line five lines available ఉన్నాయండి. ఇవి యాక్చువల్గా ఫిఫ్టీ రూపీస్ లైన్ అనమాట. మీకు ఇవాళ వీడియోలో forty five rupees single line ఇచ్చేస్తున్నానండి. ఇందులో టూ లైన్స్ కానీ త్రీ లైన్స్ కానీ తీసుకుంటే ఇస్తానండి, సింగిల్ లైన్ ఇవ్వనండి. ఎందుకంటే ఇవి ఫైవ్ లైన్సే ఉన్నాయి కదా, అందుకనేసి సింగిల్ లైన్ ఇవ్వను. టూ లైన్ కానీ త్రీ లైన్ కానీ తీసుకోండి, ఇచ్చేస్తాను. Forty five rupees single line అండి. ఇవి మీ అందరికి కూడా తెలుసు. ఇందులో మనకి థ్రెడ్ థ్రెడ్తో మేకింగ్ చేసుకున్న తర్వాత అర్థమవుతుంది. లేదనుకోండి మీరు లాకెట్ మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ థ్రెడ్ పెడితే మీకు గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, లైట్ కలర్ థ్రెడ్ పెడితే లైట్ కలర్ వచ్చేస్తుంది. Forty five rupees single line అండి. ఇవి కూడా అంతేనండి. ఇందులో మీరు త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అలా తీసుకోండి, సింగిల్ లైన్ అయితే ఇవ్వనండి. ఎందుకంటే ఎవరికన్నా టూ లైన్స్ త్రీ లైన్స్ తీసుకున్న వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. సింగిల్ లైన్ తీసుకుంటే ఏమవుతుందంటే మీ ఎవరికైనా టూ త్రీ లైన్ తీసుకునే వాళ్ళకి మళ్ళీ అడ్జస్ట్ అవ్వదు, అట్లా అనేసి చెప్పేస్తున్నాను. మీకు టూ లైన్స్ తీసుకున్న బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకోవచ్చు. Forty five rupees single line అండి ఇవాళ ఈ వీడియోలో. ఇవి ఎందుకు అంటే ఇది స్టాక్ చాలా తక్కువ ఉందన్నమాట, అందుకనేసి కాస్ట్ అనేది తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది ఇంకొకసారి చూపిస్తానండి. దీనికి సింపుల్గా మనకి మంచి హెవీ లుక్ వస్తుంది. ఒక్కసారి చూడండి. మీరు ఇలా సిక్స్ లైన్ కానీ సెవెన్ లైన్ కానీ ఎన్నైనా తీసుకోండి. మీకు ఇట్లాంటి రాణిహారం లాకెట్కి మీరు మేక్ చేసుకొని వేసుకున్నా మనకి తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. ప్లస్ లాకెట్ మనకి మేకింగ్ చేసుకున్నా కూడా మనకి మంచి బెస్ట్ ప్రైస్లోనే మేకింగ్ చేయించుకున్నట్టు ఉంటుంది. హెవీ ఐటమ్ అయితే హెవీ ఐటమ్ లాగా మనకు కనిపిస్తుందండి. చూడండి, వీటికి ఫైవ్ హోల్స్ ఉన్నాయి. మీరు త్రీ త్రీ పెట్టేసుకుంటారా ఫోర్ పెట్టేసుకుంటారా మీ ఇష్టం. ఫోర్ ఫోర్ పెట్టేసుకున్నా సరిపోతాయి. చూడండి, ఫోర్ పెట్టేసుకుంటే సరిపోతాయి. ఇలా మనం మేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి పర్ల్స్ అండి. పర్ల్స్ కూడా ఇవి టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటాయి. త్రీ ఎంఎం సైజ్ అండి, ఇలా వస్తుందండి, చిన్న సైజ్ అనమాట. ఇవి థర్టీ రూపీస్ సింగిల్ లైన్ అండి. మీరు టూ లైన్స్ తీసుకోవాలండి, టూ లైన్ తీసుకోవాలి. అండ్ ఇది సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటానండి, నాకు కాస్ట్ ఐడియా లేదు. సింగిల్ లైన్ అయితే థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. నాకు పడిన కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉండొచ్చు అనుకుంటున్నాను, ఐడియా లేదు. ఇలాంటి వాటికి కూడా ఇలాంటి చాంద్బలి లాకెట్ అనమాట. ఇలాంటి లాకెట్ ఒకటి వేసుకున్న చాలా బాగుంటుందండి. సింపుల్గా బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకోవచ్చండి.
ఇలా అటాచ్ చేసి ఉంటుందన్నమాట. మీరు కొంచెం ఇక్కడ కట్ చేసుకొని డీ హుక్ లాగా చేసుకున్నా వస్తుంది. లేదు మనకి పర్మనెంట్గా మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. కింద వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఏవైనా గ్రీన్ కలర్ బీడ్స్ అయినా సరే, స్టోన్ బా స్టోన్ బీడ్స్ అయినా సరే వేసుకొని మేక్ చేసుకుంటే లాకెట్ హెవీ లుక్ వస్తుంది. ప్లస్ ఇలాంటి బీడ్స్కి పర్ల్స్కి మంచి లుక్ అయితే వస్తుందండి. ఇది మేకింగ్ లేకుండానే మనకి ఇంత మంచి లుక్ వస్తుంది. మేకింగ్ చేసిన తర్వాత ఐటమ్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇవి కూడా టూ త్రీ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇవి బ్లాక్ బీడ్స్ అండి, బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది ఇంతకుముందు కూడా స్టాక్ తెప్పించాము, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ సింగిల్ లైన్ అయితే మిగిలిపోయింది అనమాట. ఏమవుతుందంటే టూ త్రీ లైన్స్ అలా తీసుకుంటారు కదా, కొంతమంది వన్ లైన్ అలా తీసుకుంటారు కదా. తీసుకున్నప్పుడు ఏమవుతుందండి, అందరికీ కూడా ఇచ్చేస్తాం కదా, వన్ వన్ లైన్ మిగిలిపోతుంది. మళ్ళీ ఎవరైనా కావాలి మనకి లైన్స్ అన్నప్పుడు తెప్పించినప్పుడు అడ్జస్ట్ అవుతుంది. లేదు అనుకోండి, ఇవి ఎవరు అడగలేదు, ఒకవేళ అడగలేదు అనుకోండి తెప్పించామన్నమాట. ఇందులో మనకు కావాలి అనుకుంటే తెప్పిస్తామన్నమాట. ఇది సింగిల్ లైన్ అయితే ఉందండి. బ్లాక్ బీడ్స్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. థర్టీ రూపీస్ లైన్ అండి, థర్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ లైనే ఉందండి. ఇది త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంటుందన్నమాట, ఫోర్ ఎంఎంకి దగ్గర ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి, ఇది కొంచెం వెయిట్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు చూపించినవి అది వేరు, ఇది వేరు అండి. అవి కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ లైన్ ఉందండి, four mm size, forty rupees single line అండి. మీరు లాకెట్ మేకింగ్కి యూస్ చేసుకోవచ్చండి. ఇందాక నేను రాణిహారం లాకెట్ చూపించాను, వాటికైనా సెట్ అవుతుంది. ఇంకా లేదనుకోండి చాంద్బలి లాకెట్ మేకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది సింగిల్ లైన్ ఫార్టీ రూపీస్ అండి, సింగిల్ లైనే ఉంది. ఇవి వచ్చేసి పర్ల్స్ అండి. ఇవి కూడా ఒరిజినల్ పర్ల్స్ ఏం కాదండి, నార్మల్ పర్ల్స్ అండి. ఒరిజినల్ పర్ల్స్ అయితే మీకు one ninety, two hundred, three hundred, ఇంకా దాంట్లో క్వాలిటీని బట్టి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ కూడా ఉందన్నమాట. ఇది నార్మల్ పర్ల్స్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది. వైట్ కలర్ అండి, వైట్ కలర్ టూ లైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. సిక్స్టీ రూపీస్ సింగిల్ లైన్ ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. టూ లైన్స్ తీసుకోవాలండి, టూ లైన్ తీసుకోవాలి. మీకు లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతుంది. కట్టుతీగతో మేక్ చేసుకున్నా కూడా బాగుంటుంది. అంత ఏమంటారు, అంత ఫాస్ట్గా అయితే కలర్ అయితే ఏమీ పోదండి. ఇవి మేము కూడా మేకింగ్కి అయితే యూజ్ చేస్తున్నాం కదా, పర్లేదు. వెయిట్ ఉంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటుందండి. చూసుకోండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. కలర్ అయితే ఏం షేడ్ అవ్వట్లేదండి. లాకెట్ మేకింగ్కి వాడచ్చు. కట్టుతీగతో కూడా మనకి నక్షి బాల్స్ అలా వేసుకొని కూడా వాడచ్చు. ఈ సైజ్ చెప్పలేదండి, ఎయిట్ ఎంఎం సైజ్ అండి, eight mm size, white colour.
మీరు లేదనుకోండి జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇది ఒక లాకెట్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ లాకెట్ అండి. మీకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే. ఇది ఇలా ఉంటుందండి. ఎలా అంటే అలా మూవ్ అవుతుందన్నమాట. ఇలా ఉంటుంది. ఇలా సైడ్కి అయితే రింగ్స్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది లాకెట్. కింద ఇలా డ్రాప్ షేప్ అయితే ఇలా పొలికి డ్రాప్ లాగా ఇచ్చేసారనమాట. సింగిల్ పీస్ ఉందండి, వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వైట్ స్టోను అండ్ సీజర్ స్టోన్తో అయితే వచ్చిందనమాట. దగ్గర నుంచి కూడా చూడండి. మీరు వేటికైనా సరే వేసుకోవచ్చు అండి. ఇందాక నేను బీడ్స్ చూపించాను కదా, వాటికైనా సరే వేసుకోవచ్చు. స్పిన్నర్స్కి, బ్లాక్ బీడ్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఇక్కడ హుక్కు పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇది మీరు బ్లాక్ బీడ్స్కి ఇలా వేసుకోవచ్చు చూడండి, ఇలా వేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్కి చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అయితే ఉందండి. రెడ్ స్టోన్తోనైతే ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సైడ్కి అయితే రింగ్స్ ఉన్నాయండి. SINDHU Collections చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి. ఇవి వచ్చేసి పొలికి డ్రాప్స్ ఏనండి. పొలికి డ్రాప్ లాగా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. ఇందులో ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ పీస్ ఉన్నాయి. మీరు ఫోర్ పీస్ తీసేసుకోవాలండి. ఇలా మీకు లాకెట్కి ఇలా యాడ్ చేసుకోవచ్చు చూడండి. కింద ఇంకేమైనా బీడ్స్ నచ్చితే కూడా బీడ్స్ ఇంకేమైనా కూడా మీరు వేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. కింద మనకు బీడ్స్ వేసుకోవచ్చు అండి. ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ కింద పైన హోల్ ఉందన్నమాట. లేదనుకోండి ఇలా యాడ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఫోర్ పీస్ ఉన్నాయని నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ మీకు నైన్టీన్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇవి కూడా వచ్చేసి పొలికి డ్రాప్స్ డ్రాప్ లాగానేనండి. స్టోన్ వస్తుందన్నమాట. పొలికి పొలికి డ్రాప్ లానే ఇలా సైడ్కి అయితే హోల్ ఉంటుంది. పైన ఇలా స్టోన్ పైన డిజైన్ వస్తుందండి స్టోన్తోని. ఇందులో త్రీ పీస్ ఉన్నాయండి. Green two piece, purple colour two piece, one piece అయితే ఉందన్నమాట. ఇది కూడా మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. ఇన్విజిబుల్ గేర్ వైర్ ఉంటుంది కదా, మీరు గేర్ వైర్కి కూడా మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చండి. Sindhu Collectionsలో అక్క అన్నీ కూడా సింగిల్ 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 లైన్ ఉన్నాయన్నీ కూడా చూపించేస్తున్నారు. స్టాక్ తెప్పిస్తారా లేదా అని కొంతమంది అడుగుతున్నారండి. ఇప్పుడు మాత్రం అయితే నేను స్టాక్ తెప్పించలేను, కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకనేసి ఇప్పుడు సింగిల్ లైన్ ఉన్నవన్నీ కూడా నేను తీసేయడం అయితే జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఇలా కూడా బాగుంటుంది చూడండి, ఇలా కూడా బాగుంటుంది అనమాట. ఇలా త్రీ పొలికి డ్రాప్స్ కూడా బ్లాక్ బీడ్స్ వేసుకోవచ్చు, గేర్ వైర్కి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మీకు త్రీ పీస్ తీసుకోవాలి అండి, ఎందుకంటే ఇవి త్రీ పీస్ ఉన్నాయి. నేను మళ్ళీ వన్ పీసు టూ పీస్ అలా ఇచ్చేసిన తర్వాత ఇంకా సింగిల్ పీస్ మిగిలిపోయింది అనుకోండి, అది ఎక్కడైనా పడిపోతుంది అనమాట, మళ్ళీ నేను ఎవరికి ఇవ్వలేను. అందుకనేసి త్రీ పీస్ తీసుకోవాలండి. Twenty five rupees each one piece అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Single piece single piece twenty five rupees అండి. ఇది కూడా స్టోన్ బీడ్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు కట్టుతీగతో మేక్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకున్నా సరిపోతుంది. ఫిఫ్టీన్ ఎంఎం సైజ్ ఉంటుంది. గ్రీన్ కలర్ అయితే సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి. ఇంకా నిన్నటి వీడియోలో కూడా ఐటమ్స్ అయితే కొన్ని అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఆ వీడియో చూసేసి అయితే మీరు బుక్ చేసుకోండి. అందులో ఉన్నాయి కూడా మీకు ఏమైనా నచ్చితే కూడా తీసేసుకోండి. గ్రీన్ కలర్ ఆనెక్స్ ఉన్నాయండి, డుల్డుల్ బీడ్స్ ఉన్నాయి, ఇంకా లాకెట్స్ ఏవో చూపించాను కదా అవి కూడా ఉన్నాయి. ఇవాళ వీడియో కూడా మీరు చూసి బుక్ చేసుకోండి. ఇది అయితే స్టోన్ బీడ్స్ అండి, మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. ఇది టూ సెవెంటీ రూపీస్ లైన్ అండి, two seventy rupees single line. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీనికి మంచి లాకెట్ చూపించేస్తాను, అది కూడా మీకు ఇందులో ఇక ఇందులో అయితే ఇక లేవండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను ఏమో నాకు ఐడియా లేదు. డీ హుక్ ఉంటుందండి, డీ హుక్ ఉందండి, ఇలా లాకెట్ వస్తుంది. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి, ఇంకా ఇందులో అయితే స్టాక్ లేదు. పికాక్ వచ్చేస్తుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు ఇవాళ వీడియోలో మంచి హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫైవ్ నైంటీ నైన్. యాక్చువల్గా ఇది సిక్స్ నైంటీ అలా పడుతుందన్నమాట. విక్టోరియా లాకెట్ అండి, విక్టోరియా పెండెంట్ సింగిల్ పీస్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇటు కూడా మేక్ చేసుకోవడానికి ఉంది. కమ్మలు కూడా చాలా బిగ్ సైజ్ అయితే వచ్చిందండి, కమ్మలు కూడా చాలా బిగ్ సైజ్ వచ్చింది. లాకెట్ కూడా చాలా బాగుంది. మీరు ఇలాంటి బీడ్స్కి ఇలాంటి లాకెట్ వేసినా సూపర్గా సెట్ అవుతుంది. విక్టోరియా పెండెంట్ ఇది సిక్స్ నైంటీ అలా ఉంటుంది అనుకుంటున్నాను. సిక్స్ నైంటీ సెవెన్ ఫిఫ్టీ ఉందండి ఇది లాకెట్ ప్రైస్ వచ్చేసి. సింగిల్ పీస్ ఉంది, ఇచ్చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా స్టడ్స్ అండి, చాలా బాగుంటాయి స్టడ్స్. ఇందులో అయితే గ్రీన్ కలర్ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, చాలా బాగుంటుంది పెట్టుకుంటే కూడా. ఇది మిడిల్లో అయితే వచ్చిందండి, స్టోన్ మీద ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇది కూడా లాకెట్ ఒకటి వచ్చేసి చాలా బాగుంటుందండి. బేబీ పింక్ కలరు చాలా బాగుంటుంది. ఇందులో అయితే అప్పట్లో చాలా స్టాక్ అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇలా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. బేబీ పింక్ కలర్ మోనాలిసా బీడ్స్కి ఇలా మేక్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు స్పిన్నర్స్కైనా మేక్ చేసుకోవచ్చు. లాకెట్ అయితే చాలా బాగుంది చూడండి. ఇలా పులికి డ్రాప్తో కింద హ్యాంగ్ అయి ఉందన్నమాట. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ డీ హుక్ లేదు, సారీ, సైడ్కి అయితే హుక్స్ వచ్చేసాయి. వైట్ స్టోన్ అండ్ సీజర్ స్టోన్తో అయితే వచ్చిందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు త్రీ నైంటీ రూపీస్ అలా పడుతుందండి. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. అండ్ మనకి ఇది బేబీ పింక్ కలర్ కూడా సింగిల్ లైన్ ఉందండి. Single line, one line, two line అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి బేబీ పింక్ కలరు ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా బుక్ చేసుకోండి. మీకు ఇలా ఈ వీటికి కూడా మేక్ చేసి వేసుకున్నా బాగుంటుంది. లేదనుకోండి మీరు మిడిల్లో గోల్డ్ బాల్స్ అలా వేసుకో, లేదు స్పిన్నర్స్కైనా సరే వేసుకోవచ్చు. ఈ గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్ అండి. ఈ గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్ కూడా ఇలాంటి లాకెట్ ఒకటి ఉన్నదనుకోండి చాలా మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. మ్యాట్లో వస్తుంది, ఇలా ఉంటుందండి. పికాక్ వస్తుందన్నమాట. కింద మేక్ చేసుకోవడానికి టోటల్గా రింగ్స్ ఇచ్చేసారు. సైడ్కి వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు ఇలాంటి మోనాలిసా బీడ్స్కైనా సరే మేక్ చేసి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న బాగుంటుందండి. లేదనుకోండి బ్లాక్ బీడ్స్ కూడా మీరు వేసుకోవచ్చు. మీకు ఇది ఇవి టూ పీస్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. వన్ పీస్ వచ్చేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కమ్మలు అయితే లేవండి. మీరు ఏవైనా సరే సెట్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు గ్రీన్ కలర్ కమ్మలు చూపించాను కదా, అలాంటివైనా సరే బుక్ చేసుకోవచ్చు. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి సింగిల్ పీస్. ఇది కూడా లాకెట్ చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది. Back side D D hook ఉంటుంది. అండ్ ఇక్కడ మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి. మిడిల్లో గ్రీన్ కలర్ వచ్చింది. మీరు గ్రీన్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకా ఏవైనా బీడ్స్ అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు. కింద అయితే రింగ్స్ ఉన్నాయండి. మీరు ఇలా గ్రీన్ కలర్ దానికి కూడా మీరు ఇలా మేక్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. సింగిల్ లైన్కి కూడా వేసుకోవచ్చు. మోనాలిసా బీడ్స్కి అయితే పెట్టి చూపిస్తున్నాను మీకు ఐడియా కోసము. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇది వచ్చేసి మ్యాట్లో మెహందీ పాలిషింగ్లో వస్తుంది అండ్ విక్టోరియాలో వస్తుంది అనమాట. మెహందీ పాలిషింగ్లో వస్తుందండి. ఇలా ఉంటుంది, మ్యాట్ కాదు. మ్యాట్ అయితే మీకు కొంచెం బ్లాక్లో ఉంటుంది కదా, ఇది మెహందీ పాలిషింగ్లో ఉందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్ ఇచ్చేసారు. ఇక్కడ సీజర్ స్టోన్ అండి. సీజర్ స్టోన్ అంటే మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తాయి అనమాట. కింద అయితే వైట్ స్టోన్తో వచ్చి ఇది ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఇలాంటి బీడ్స్కి అయితే ఇలాంటి లాకెట్ చాలా బాగుంటుందండి. సింగిల్ లైన్ మోనాలిసా బీడ్స్కి ఇలా మీరు సింగిల్ ఇలాంటి లాకెట్ వేసుకున్న బాగుంటుంది. లేదనుకోండి మనకి ఇంకా మంచి హెవీ లుక్ కావాలి, మనకి అలాంటివి ఇట్లాంటివి చిన్న చిన్న బీడ్స్తో వద్దు అని అనుకుంటే మీరు ఇలాంటి బీడ్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలాంటి బీడ్స్ కూడా మీరు వేసుకున్న చాలా బాగుంటుంది. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇవి వచ్చేసి వైట్ కలర్ స్టోన్ అండి. టోటల్గా సీజర్ స్టోన్లో వస్తుందండి. సీజర్ స్టోన్ కాదు, ఇంకా వేరే వేరే స్టోన్ అంటారు, ఐడి స్టోన్ అంటారు కదా, అవన్నమాట. మీకు బ్యాక్ సైడ్ ఏమీ ఉండదు. ఇక్కడ సైడ్కి వచ్చేసి అయితే రింగ్స్ ఇచ్చేసారండి. మీరు ఇలాంటివి కూడా మోనాలిసా సింగిల్ లైన్ తీసుకొని ఇలా మేక్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకో చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది, నేను బీడ్స్ క్లాత్ సేమ్ కలర్ అవ్వడం వల్ల మీకు కనిపించట్లేదు. ఇలా బాగుంటుంది చూడండి. ఇవి సింగిల్ పీస్, ఇవి ఎన్ని ఉన్నాయో చూస్తానండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. నైంటీ నైన్ రూపీస్ అండి single piece. Only single piece ninety nine rupees. ఇలా బ్లాక్ బీడ్స్ కూడా బాగుంటుందండి. డ్రెస్సెస్ పైకి, శారీ పైకి, శా షార్ట్ బ్లాక్ బీడ్స్ కూడా ఇలాంటి లాకెట్ బ్లాక్ బీడ్స్ చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగుంటాయి చూడండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా పుల్కి డ్రాప్స్ టైపే ఉంటాయండి. మీరు ఇలాంటివి కూడా బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు. ఇవి ఒక సెవెన్ సిక్స్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే త్రీ పీస్ అయినా సరే ఇచ్చేసాను. లేదు అనుకోండి సిక్స్ పీస్ తీసుకున్నా సరే ఓకే. సిక్స్ పీస్ తీసుకుంటే బెటర్ అండి. ఇలా వస్తుందన్నమాట. మనకి ఇంకా దగ్గరగా పెట్టుకున్నాం అనుకోండి మంచి లుక్, ఇంకా బాగా మంచిగా అనిపిస్తుంది. మీకు ఏదైనా సింపుల్ లాకెట్ ఉన్నా కూడా లాకెట్కి కింద హ్యాంగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందాక లాకెట్ చూపించాను కదా, అలాంటి వాటికి మనకి ఇంకా కొద్దిగా లెంత్ పెరగాలి అనుకుంటే ఇలాంటివి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కాస్ట్ చూస్తానండి. ఇది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. థర్టీ ఫైవ్ అంతనా ఉందండి. నేను చూసి చెప్తాను. ఎవరికైనా కావాలనుకుంటే నాకు ఒకసారి పిక్ పెట్టండి. Forty rupees thirty five rupees ఉందండి. లేదనుకుంటే ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూసి చెప్పండి. ఇవి మోనాలిసా బీడ్స్ కూడా టూ త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. Rama green colour and baby pink colour అయితే వన్ లైన్ అయితే ఉంది. ఇంకా టూ త్రీ లైన్స్ ఉండొచ్చు, చూస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఇందులో ఎన్ని లైన్స్ కావాలనేది ఒకసారి ఒకసారి అయితే పెట్టండి. ఇందులో టూ త్రీ లైన్స్ ఉన్నాయండి. ఓకేనా.
తెప్పించడానికి ఒక టైం పడుతుందన్నమాట. అందుకనేసి ఇలా ఇలా single pieces, two piece, three piece చిన్న చిన్న ఐటమ్ కదా, అవన్నీ కూడా మీకు క్లియరెన్స్ sale లో చూపించడం అయితే జరుగుతుందన్నమాట. SINDHU Collection సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇంకా ఏమి ఉన్నా కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా పోస్ట్ వీడియో అయితే చేస్తానండి. కొత్త న్యూ ఐటమ్ చూపించట్లేదు అని అనుకోకండి, ఎందుకంటే న్యూ ఐటమ్ తెప్పిస్తానండి, కొంచెం టైం ఇవ్వండి, ఓకేనా. SINDHU Collection సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అండ్ Sindhu Collectionకి అయితే మర్చిపోకుండా లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఏదైనా ఐటమ్ నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు. నేను ఐటమ్ న్యూ ఐటమ్ తెప్పించిన తర్వాత నేను గ్రూప్లో అయితే సెండ్ చేస్తానండి. ఓకేనండి, thank you అండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది చూడండి, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. Thank you.